Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, ఏపీ వాళ్ళకి డిఎస్సి ఎగ్జామ్ ఆల్మోస్ట్ చాలామందికి మన వాట్సాప్ గ్రూప్లో సభ్యులు అందరికీ కూడా కంప్లీట్ అయిపోయింది. అయితే కొంతమంది ఇంకా సార్ నాకు ఇంకా ఫస్ట్ తారీఖు ఉంది, లేదంటే సెకండ్ తారీఖున ఉంది, అలాగా నాకు థర్డ్ ఉంది అని కొంతమంది చెప్పడం జరుగుతుంది. ఇది అసలు యాక్చువల్గా ఎప్పుడో వీడియో చేయాల్సిందండి. ఈ వీడియో ఏంటంటే మనకి టెట్ కానివ్వండి, డిఎస్సి కానివ్వండి, ఏ అనదర్ Competative ఎగ్జామ్ కానివ్వండి, ఆర్ఆర్బి కానివ్వండి, గ్రూప్ డి సంథింగ్ ఏదైనా సరే కాంపిటేటివ్ మొత్తం అనలైజ్ చేసిన తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతుందండి. అంటే చాలా సంవత్సరాలు చాలా ఇయర్స్ కూడా నేను చూశాను. పర్టికులర్గా దాని మీద కంప్లీట్గా ఒక ఒక పరిశోధించి ఈ వీడియో ఎలాగైనా ఇది అందరికీ కూడా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిన దాన్ని బట్టి మనకి ఎంతవరకు మనం రీచ్ అవ్వగలం అనేది మనకు తెలిసిపోతుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఎంత బాగా మనం ప్రిపేర్ అయినా కొన్ని సందర్భాల్లో మనం ఎక్స్పెక్టేషన్కి తమ్ కాకుండా మనకి తెలియలేని బిట్ ఏదో రావచ్చు. అంటే కంప్లీట్గా జీరో పర్సెంటేజ్ మనకు ఆ బిట్ తెలీదు, ఇప్పుడు చూడలేదు, చదవలేదు, వినలేదు, ఎక్కడ మనకి సంబంధం లేని క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అలాంటి సందర్భంలో మనకి అసలు ఏ తెలీదు, బి తెలీదు, సి తెలీదు, డి తెలీదు, అసలు ఆ క్వశ్చన్ ఎప్పుడు చూడలేదు. అలాగా జీరో పర్సెంటేజ్ ఆ బిట్ మీద మాకు అవగాహన ఉన్నప్పుడు, అంటే కంప్లీట్గా ఆ క్వశ్చన్ ఎప్పుడు తెలియలేనప్పుడు మనం ఏకి ప్రిఫరెన్స్ ఇవ్వాలా, బికి ప్రిఫరెన్స్ ఇవ్వాలా, సికి ప్రిఫరెన్స్ ఇవ్వాలా, అలాగే డికి ప్రిఫరెన్స్ ఇవ్వాలా అనేది చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్ పరిశోధించి పరిశోధించి ఒక నిర్ణయానికి వచ్చి దాని పర్సంటేజ్ ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది అనేది. అంటే మ్యాక్సిమం నేను ఓన్లీ ఎస్టిమేటెడ్ అండి. అంటే అనేక ప్రీవియస్ పేపర్స్ కానీ మోడల్స్ కానీ నేను నన్ను చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నేను చూసి బాగా కన్సిడర్ అయిన తర్వాత ఒక డిసిషన్కి వచ్చి అది ఎంతో కొంత మీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంకా కొంతమందికి ఇంకా ఫిఫ్త్ వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి ఏపీ డిఎస్సి వాళ్ళకి, అలాగే నెక్స్ట్ ఏంటంటే గ్రూప్ డి ఉంది, అలాగే నెక్స్ట్ ఏంటంటే కోర్టులో జూనియర్ అసిస్టెంట్లు కూడా ఉన్నాయి. ఇవన్నిటికీ కూడా ప్రతి ఏ కాంపిటేటివ్ అయినా మనకి ఏబిసిలో క్వశ్చన్ ఎప్పుడు తెలియనప్పుడు దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒక్కసారి ఫ్యూ మినిట్స్ నా మీద కాన్సన్ట్రేషన్ చేయండి. Okay friends, right, direct క్లాస్కి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రశాంతంగా ఎగ్జామ్ చాలా మంది ఏంటంటే సార్ ఎగ్జామ్ ఎలా ఉంది అంటే, ఎగ్జామ్ బాగుందండి, కాకపోతే నాకు టైం చాలలేదు సార్. ఎక్కువ మంది కొంతమంది ఇంటికి వచ్చిన తర్వాత సార్ నేను నాకు తెలిసిన బిట్టే రాంగ్ పెట్టాను సార్, కొందరు కొందరు ఏంటంటే నాకు అన్ని బిట్లు బాగున్నాయి కదా సార్, మ్యాథ్స్ రాలేకపోయింది సార్, మ్యాథ్స్ కన్ఫ్యూజ్ అయ్యాను సార్, అంటే ఒక పాయింట్ దగ్గర కన్ఫ్యూజ్ అయ్యాను, ఒక జీరో దగ్గర కన్ఫ్యూజ్ అయ్యాను, లేదంటే ప్లస్ దగ్గర మైనస్, మైనస్ దగ్గర ప్లస్ కన్ఫ్యూజ్ అయ్యాను. ఇలాంటి చిన్న చిన్న సమస్యలన్నీ కూడా మన వాట్సాప్ గ్రూప్లో సభ్యులు కానివ్వండి, లేదంటే నెక్స్ట్ మన యూట్యూబ్లో కామెంట్స్ రూపంలో కానివ్వండి, ప్రతి ఒక్కరు ఇలాంటి అన్ని చెప్పడం జరుగుతుంది. సో ఎగ్జామ్కు ముందు మాత్రం ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఆలోచించండి. మెయిన్ ఓటమి అనేది ఎక్కడో రాదండి, మనలో పుట్టే మనకే వస్తుంది ఆ ఓటమి. అంటే మనలో ఏంటంటే మనం భయపడడం వల్లే మనకి ఇంకా కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కాన్ఫిడెంట్గా ఉండాలి, ప్రశాంతంగా ఆలోచించాలి. ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్లో నాలుగు సందర్భాలు ప్రతి ఒక్కరికి ఎదురవుతాయి. ఈ నాలుగు సందర్భాల్లో ఎలా ఆలోచించి మనం పెర్ఫెక్ట్గా మనం ఆన్సర్ పెట్టాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా వచ్చింది మొట్టమొదటి ఏంటంటే ఫస్ట్ థింగ్ మనకి బిట్ చూసిన వెంటనే, ఎందుకంటే క్వశ్చన్ ఉంటుంది ఆబ్జెక్టివ్ టైప్ కాబట్టి మనకు ఆల్రెడీ క్వశ్చన్ ఉంది, అలాగే ఏ మరియు బి మరియు సి మరియు డిలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మనకి ఎప్పుడైతే మనం ప్రిపేర్ అయిన దాన్ని బట్టి, మనం చదువుకున్న దాన్ని బట్టి, అది మనం ఎక్కడన్నా చదివినా చూసినా విన్నా లేదా డిస్కస్ చేసుకున్నా ఖచ్చితంగా ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ పక్కా. అంటే ఎగ్జాంపుల్ ఏం లేదండి, మన చన్న మన ముఖ్యమంత్రి ఎవరు అంటే రేవంత్ రెడ్డి గారు, లేదా ఏపీ ముఖ్యమంత్రి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఇది మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ పక్కా తెలుసు, ఇందులో కన్ఫ్యూజన్ ఏం లేదు. బిట్టి చూసినంటే హ్యాపీగా ఇది నాకు వచ్చు హండ్రెడ్ పర్సెంటేజ్ అని ఫస్ట్ మనం టిక్ పెడతామండి. అంటే ఫస్ట్ థింగ్ ఏంటి, ప్రతి ఒక్కరి ఎగ్జామ్ లో హండ్రెడ్ పర్సెంటేజ్ నాకు ఈ బిట్ వచ్చు అని డైరెక్ట్ గా ఫస్ట్ టిక్ పెడతాం. ఇది ఫస్ట్ థింగ్. సెకండ్ వన్కి వచ్చేసరికి చూడండి, ఫిఫ్టీ పర్సెంటేజ్ మాత్రమే తెలుస్తుంది. అంటే ఎవరికైనా ఎదురైంది ఏంటంటే ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ లో చూడండి, బాగా పరిశీలించండి, రెండు కావని తెలిసిపోద్ది మనకి. అంటే ఏ కాదు బి కాదు, కాన్ఫిడెంట్ గా మనకు తెలుసు. అంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ ఏ బి కాదు అని మనం రిమూవ్ చేస్తాం మైండ్ లో నుంచి. ఇక మిగిలిన ఏ ఇప్పుడు ఏ కాదు బి కాదు అంటే నాలుగిట్లో ఎప్పుడు కూడా మనకి ఏ సందర్భం ఏర్పడుతుంది, ఏ కాదు మరియు బి కాదు. ఓకే, కానీ ఇక్కడ మనకి వచ్చేది ఏంటి, సిఆర్ డిఆర్ అని డౌట్ పడుతుంది. అక్కడ మనకి రెండు కాదు అనుకున్నప్పుడు రెండు మైండ్ నుంచి రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేసిన తర్వాత ప్రశాంతంగా ఆలోచించండి, సిఆర్ డిఆర్ ప్రశాంతంగా, కన్ఫ్యూజ్ అవ్వకండి. మీకు మీరు కన్ఫ్యూజ్ అయ్యి రాంగ్ పెట్టుకోకండి, ఎందుకంటే ఆ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు. ఈ మెగా డిఎస్సి అనేది మళ్ళీ రాదు, ఆర్ఆర్బి కానివ్వండి, కోర్టు ఎగ్జామ్ కానీ మళ్ళీ మళ్ళీ రాదు. కాబట్టి ఈ రెండు కాదని తెలిసినప్పుడు రెండిట్లో ప్రశాంతంగా, అంటే ఎక్కువగా చెప్పాలి, ఎక్కువగా అంటే ఆ ప్రశాంతంగా ఎలా ఆలోచించాలనడానికి ఎక్కువగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి మనకి సమయం లేదు. మనకి ఏంటంటే తక్కువ సమయం ఉంది కాబట్టి, ఎందుకంటే రేపు ఎల్లుండి ఎగ్జామ్ ఉంది కాబట్టి. సో మీకు చెప్పేది ఏంటంటే ఈ సందర్భంలో ఆ రెండిట్లో ప్రశాంతంగా ఆ నాకు ఇది వచ్చు అని ఫీల్ అవ్వండి. ఇది నాకు రాదు, ఇది ఏ కాదు బి కాదు అని మనకు తెలిసిపోయింది. కానీ ఇక్కడ సిడిలో కూడా ఆ ఇది నాకు తెలుసు, ఇది నాకు వచ్చు అని మీరు భావించండి. మనం ఎప్పుడైతే కాన్ఫిడెంట్ గా మనం ముందుకెళ్తామో ఆటోమేటిక్గా మనం వేసే స్టెప్ కూడా రైట్ లోనే పడుతుంది, అది రాంగ్ లో పడదు. ఎప్పుడైనా ఆలోచించండి, నువ్వు పాజిటివ్ థింక్ చేసినప్పుడు పాజిటివ్ జరుగుతుంది, నెగిటివ్ థింక్ చేస్తే నెగిటివ్ గా జరుగుతుంది. సో ఏంటంటే ఇది నాకు వచ్చు అని ఫీల్ అవ్వండి. మీకు రాకపోయినా ఇది ఎక్కడో నేను చూశాను, ఇది నేను చదివాను, ఇది నేను డిస్కస్ చేశాను, వాట్సాప్ గ్రూప్ సభ్యుల్లో నేను పోలింగ్ లో పార్టిసిపేట్ చేశాను, ఇలా సంథింగ్ మీరు కాన్ఫిడెంట్ గా ఇది నాకు వచ్చు, సిలో డిలో నాకు వచ్చు అని మీరు ఏ స్టెప్ మీరు తీసుకున్నా ప్రశాంతంగా తీసుకుంటే అది రైటే అవుతుంది, పాజిటివే అవుతుంది. అది గుర్తించండి. ఇది సెకండ్ సంబంధం, సెకండ్ సిచ్యువేషన్, సెకండ్ సందర్భం. అయితే ఇక్కడ నెక్స్ట్ వన్ చూడండి, థర్డ్ సందర్భం ఏంటంటే ఇది కూడా ఫిఫ్టీ పర్సెంటేజే తెలుసు. ఇది ఏంటంటే ఇక్కడ విషయం, దీనికి దీనికి ఏంటి తేడా అంటే ఇక్కడ థర్డ్ వన్లో ఏ కాదు బి కాదు సి గాని డి గాని అయ్యింది అనుకుందాం, లేదంటే బి గాని సి గాని అయ్యింది, ఏ కాదు డి కాదు, ఇక్కడ బి గాని సి గాని అయ్యింది. ఇక్కడ ఈ రెండిట్లో సందర్భం ఏంటంటే మనకి ఒకటి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండిట్లో మనం కన్ఫ్యూజ్ అయ్యేది ఒకటి ఉంటుందండి, బి గాని సిలో. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ రెండు మర్చిపోయండి, ఏ కాదు మరియు డి కాదు వదిలేసండి. ఇక్కడ బి మరియు సి ఉంది. ఈ రెండిట్లో ఎలా ఉంటదంటే ఒకటి ఏంటంటే మనకు మనం కన్ఫ్యూజ్ అవుతున్నామా లేదా ఆలోచించండి. ఇంకొకటి ఏంటి తెలుసా, ఎగ్జామ్ పేపర్ వాడు మనం కన్ఫ్యూజ్ చేస్తున్నా లేదా అని ఆలోచించండి. ఈ రెండిటికి తేడా ఉంది. మనం కన్ఫ్యూజ్ అయ్యే సందర్భమా, వాడు కావాలని కన్ఫ్యూజ్ చేస్తాడు. క్వశ్చన్లో ఎప్పుడు కూడా ఆన్సర్స్ లో చూడండి రెండిటికి దగ్గర దగ్గర సంబంధం ఇస్తాడు. ఈ రెండిటికి సంబంధం ఉండదు, అంటే క్వశ్చన్ కానీ ఆన్సర్ కానీ ఎటువంటి సంబంధం ఉండదు. కానీ రెండింటిని మనకు కావాలని కన్ఫ్యూజ్ చేయడం కోసం ఇస్తాడు. కొన్ని సందర్భాలు ఉన్నాయి అలాంటివి. ప్రశాంతంగా ఆలోచించండి. అంటే ఆ పేపర్లో వాడు మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాడా లేదా మనం కన్ఫ్యూజ్ అవుతున్నామా ఆలోచించండి. అక్కడ ఆలోచించండి, పర్ఫెక్ట్గా ప్రశాంతంగా ఆలోచించండి. నేను చెప్పేది ఏంటంటే మనం ఏంటంటే యా ఇది ఇది మనం అంటే ఏ కాదు బి కాదు సిడిలో ఇది నేను ఎక్కడో చూశాను, లేదంటే కన్ఫ్యూజ్ అవుతున్నాను, మర్చిపోతున్నాను, లేదంటే ఇదే అనుకుంటున్నానా ఇది అనుకున్నానా నేను పొరపాటు పడుతున్నాను అనేది నీకు నువ్వా కన్ఫ్యూజ్ అవుతున్నావా లేదా అది ముందు ఆలోచించు. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే మనకి వాడు కన్ఫ్యూజ్ చేసే సందర్భం ఇస్తాడండి, అది ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ రెండు కాదని మనకు తెలిసినప్పుడు ఈ రెండింటిని ఫిల్టర్ తీసేస్తాం. మిగిలిన రెండిట్లో మనం కన్ఫ్యూజ్ అయ్యే సందర్భం ఒకటి ఉంటుంది, అది ఆలోచించండి పెర్ఫెక్ట్ గా. చిన్న తేడా, మనం కన్ఫ్యూజ్ అయ్యే సందర్భం ఒకటి ఉంటుంది, వాడు కన్ఫ్యూజ్ చేసే సందర్భం ఒకటి ఉంటుంది. అది కావాలని నేను వాట్సాప్ గ్రూప్లో నేను పోలింగ్ కండక్ట్ చేసేటప్పుడు నేను కావాలని కన్ఫ్యూజ్ చేసేవాడిని. అంటే నేను కన్ఫ్యూజ్ అయితే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారా అనే ఉద్దేశంతో నేను టెస్ట్ చేయడానికి చాలా మంది వాట్సాప్ గ్రూప్లో సభ్యులు కూడా అడిగారు, సార్ కావాలనే కన్ఫ్యూజ్ చేయడానికే మనకి ఈ విధమైన బిట్ ఇస్తున్నారు అని చెప్పి కన్ఫ్యూజ్ చేయడం కోసం ఇలాగ ఇచ్చారు. పక్క పక్కన సందర్భం చూపించి అంటే మనల్ని కావాలని మన చేత తప్పు చేయించడం కోసమే సార్ కావాలని ఇలాగా పెట్టారు అనేది ఏంటి కొందరు అబ్జర్వ్ చేస్తారు వాట్సాప్ గ్రూప్ లో. అబ్జర్వ్ చేసి సార్ కావాలనే మనల్ని పరీక్షించడం కోసం, మనల్ని కన్ఫ్యూజ్ చేయడం కోసం ఈ బిట్టిని కావాలని కన్ఫ్యూజ్ చేశారు కాబట్టి ఇది కాన్ఫిడెంట్ గా ఇది కాదు నేను అనుకున్నదే కరెక్ట్ అని చెప్పి కాన్ఫిడెంట్ గా పెట్టారు మన వాట్సాప్ గ్రూప్ లో సభ్యులు. ఎందుకంటే ఈ ఎగ్జామ్ లో ఇలాంటి సందర్భాలు ఏర్పడతాయని నేను కావాలని పోలింగ్ లో కావాలని ఇప్పుడు ఏబిసిడిలో ఆన్సర్ పెట్టి నేనే కావాలని రాంగ్ ఆన్సర్లో కూడా నేను క్లిక్ చేసేవాడిని. మో సారు సారే క్వశ్చన్ పోలింగ్ పెట్టారు కదా, మరి సారు సి పెట్టారేంటి, సి రాంగ్ ఆన్సర్ కదా అంటే సి అప్పుడు అప్పుడు తెలివైన వాళ్ళు ఏం చేశారు, బాగా ఆలోచించి సార్ కావాలని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు నాకు. ఎందుకంటే క్వశ్చన్ పెట్టిందే తను, అలాంటిది రాంగ్ ఆన్సర్ సి పెట్టాడేంటి అంటే సార్కి తెలీదా, అంటే సార్కి తెలియకుండానే లేదంటే మెటీరియల్ చూడకుండా లేదంటే ఓ బుక్ చూడకుండా నాకు కాన్ఫిడెంట్ గా తెలియకుండా నేను పెడతానంటారా? అంటే కావాలని కన్ఫ్యూజ్ చేస్తున్నాడు. అంటే సార్ కన్ఫ్యూజ్ అయినా నేను కన్ఫ్యూజ్ అవ్వను, నేను అనుకున్నది కరెక్ట్ అనే మిగిలింది డి ఆప్షన్ మనం పెడతాం. ఇక్కడ కావాలని ఆడు కన్ఫ్యూజ్ చేస్తే మనం కన్ఫ్యూజ్ అయితే సి పెడతాం, అదే మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా పర్ఫెక్ట్గా ఉంటే డి పెడతాం. ఈ రెండు సందర్భం ఆలోచించండి. ఈ ఫిఫ్టీ పర్సెంటేజ్ లో రెండిట్లో ఆ విధంగా ఫిల్టర్ చేయండి. అంటే వాడు మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాడా ఆ క్వశ్చన్లో క్లారిటీ మీరు ఆలోచించండి. క్వశ్చన్లో చిన్న మెలికి ఉంటుందండి, ఏదో సంథింగ్ ఏదో చిన్న మెలికి పెడతాడు కావాలని. అంటే క్వశ్చన్ క్రియేట్ చేసిన వాడికి తెలియదు అంటారా? తెలుసు. ఎందుకంటే అది పరిశీలించి ఒక బృందం తయారు చేస్తుంది ఆ క్వశ్చన్ పేపర్ని. అలాంటిది కావాలని కన్ఫ్యూజ్ చేస్తున్నాడా లేదా నేను కన్ఫ్యూజ్ అవుతున్నా, ఈ రెండు సందర్భాలు గమనించి ఇది పెట్టండి. థర్డ్ వన్. ఇక ఫైనల్ గా నీకైనా మాకైనా ఎవరికైనా ఏ పర్సన్కైనా మనకి ఏదో మొత్తానికి మనం ఒక ఎయిత్ క్లాస్ వరకు ప్రిపేర్ అయ్యాం, లేదంటే టెన్త్ క్లాస్ వరకు ప్రిపేర్ అయ్యాం, లేదంటే సంథింగ్ ఇంటర్మీడియట్ వరకు ప్రిపేర్ అయ్యాం. కానీ వాడు టెన్త్ క్లాస్ సార్ నేను టెన్త్ క్లాస్ వరకే కదండి మనకి ఎస్జిటి సిలబస్ ఉంటుంది, అది చదివితే ఇంటర్మీడియట్ లెవెల్లో క్వశ్చన్ ఇచ్చాడంటే నాకు ఎలా తెలుసండి, నేను ఇంటర్మీడియట్ గురించి నాకు తెలియదు, నేను ప్రిపేర్ అవ్వలేదు, నాకు కంప్లీట్గా బిట్ నేను ఎక్కడ చూడలేదు, వాట్సాప్ గ్రూప్లో సభ్యుల దగ్గర డిస్కస్ చేయలే, నేను ఒక స్నేహితుల దగ్గర డిస్కస్ చేయలే, నేను ఎక్కడ ఏ మెటీరియల్ చూడలేదు, నెక్స్ట్ ఎక్కడ ఏ పీడిఎఫ్ కూడా నేను చూడలేదు, అది వినలేదు, కంటికి కూడా నేను పరిచయం చేయలేదు. అంటే ఆ బిట్ని క్షుణ్ణంగా జీరో పర్సంటేజ్ మనకి తెలియదు.
అంటే జీరో పర్సెంటేజ్ అంటే ఏమీ తెలీదు, ఎప్పుడు చూడలేని బిట్ ఇచ్చాడు. ఎగ్జాంపుల్ ఒక గ్రూప్ వన్కే వెళ్ళండి, గ్రూప్ టూకే వెళ్ళండి, ఆర్ఆర్బీకే వెళ్ళండి, లేదంటే మనకి టెట్ రాయండి, అలాగే లేదా డిఎస్సి సంథింగ్ ఏ Competative ఎగ్జామ్ అయినా సరే జీరో పర్సెంటేజ్ అంటే ఆ క్వశ్చన్ మనకు తెలియలేనప్పుడు ఏం పెట్టాలనేది ఈ ట్రిక్ చూడండి ఒకసారి. ఇది చాలా ఎక్స్పర్ట్స్ చూసింది, అంటే నేను ఒక్కనే ఎక్స్పర్ట్ అని నేను చెప్పట్లా, అంటే నాకున్నటువంటి విత్ లిమిటెడ్ నాలెడ్జ్ తో నేను కన్సిడర్ అయ్యి అనలైజ్ చేసిన తర్వాత ఇది మీకు ఎంతో కొంతమందికైనా, ఇప్పుడు తక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఇది నేను అనలైజ్ చేసి నేను చెప్తున్నది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడు కూడా మనకు ఆ క్వశ్చన్ తెలియలేనప్పుడు అంటే మనకి ఏమీ తెలియదు, ఏమీ తెలియదు కదా, ఏదో ఒకటి పెట్టాలి. ఎందువల్ల పెట్టాలి అంటే నెగిటివ్ మార్క్స్ లేవు, నెగిటివ్ మార్క్స్ ఉంటే మనకి తెలియదు కాబట్టి మనం దాన్ని లిమిట్ చేసేస్తాం, లెఫ్ట్ చేసేస్తాం. కానీ ఇక్కడ నెగిటివ్ మార్క్స్ లేదు మనకి. ఇప్పుడు ఎగ్జిక్యూటివ్ లేదంటే టెట్ సంథింగ్ ఏదైనా మొత్తాన్ని నెగిటివ్ మార్క్స్ లేదు, డిఎస్సి రాస్తున్నాం నెగిటివ్ మార్క్స్ లేదు. హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ కి లేదంటే హండ్రెడ్ బిట్స్ కి మనం కంప్లీట్ గా అన్ని కూడా మనం అప్లై చేసి రావాలి. సో ఏంటంటే మనకి తెలియదు కదా అని వదిలేస్తామా? వదిలేము. సో ఇలాంటి సందర్భంలో తెలియలేనప్పుడు ఎప్పుడూ కూడా క్వశ్చన్ తెలియదు. కొన్ని సందర్భాల్లో ఒకటి ఆలోచించండి, క్వశ్చన్ తెలియదు కానీ ఆన్సర్స్ తెలుసు మనకి, ఆన్సర్స్ విన్నాం, ఆన్సర్స్ గురించి తెలుసు. అంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, క్వశ్చన్ ఏంటంటే పక్కన పెట్టండి ముందు, ఆన్సర్స్ బట్టి కూడా ఆన్సర్స్ పెట్టచ్చు. కొన్ని సందర్భాల్లో ఆన్సర్స్ బట్టి కూడా పెట్టచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్ క్వశ్చన్ గురించి మనకు తెలియదండి, లేదంటే మొట్టమొదటి లేడీ గవర్నర్ సంథింగ్ ఏదో క్వశ్చన్ పక్కన పెట్టండి, ఆన్సర్స్ లో జయలలిత, మమతా బెనర్జీ, నెక్స్ట్ సుచేత కృపలాని, తర్వాత బెనజీర్ భుట్టో, ఈ మూడు టు ఈ నాలుగు ఆన్సర్లో లేడీ పేర్లే ఉన్నాయి. కానీ ఆన్సర్స్ లో మనం ఏంటి, మనం అందులో ఫిల్టర్ చేసుకుంటే జయలలిత ఒక సీఎం, సుచేత కృపలాని ఒక సీఎం, మమతా బెనర్జీ ఒక సీఎం. లేదు ఇంకా అలా కాకుండా ఇక్కడ జయలలిత, మమతా బెనర్జీ తర్వాత గవర్నర్, లేడీ గవర్నర్ ఇచ్చారు అనుకోండి, ఇచ్చారు. తర్వాత బెనజీర్ భుట్టో ఇచ్చారు, అంటే పాకిస్తాన్ మాజీ ప్రైమ్ మినిస్టర్ అనుకుందాం. అంటే ఇక్కడ రెండు సీఎంలు ఉన్నాయి, ఒక లేడీ గవర్నర్ ఉంది, ఇంకొకటి ప్రధానమంత్రి ఉంది. ఎగ్జాంపుల్ ఇంకొక చూడండి, ఇంకొక క్లారిఫికేషన్. ఇప్పుడు మన ఆన్సర్స్ బట్టి ఎలా పెడుతుంటామంటే క్వశ్చన్తో నాకు సంబంధం లేకపోయినా ఆన్సర్ బట్టి కూడా నేను ఆన్సర్ పెట్టగలను. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే జయలలిత ఒకటి, మమతా బెనర్జీ ఒకటి, నెక్స్ట్ ఏంటంటే ఇందిరాగాంధీ ఒకటి, ఒకరు సంథింగ్ అలాగా అలా దాన్ని బట్టి అంటే ఒక ఇద్దరు సీఎంలు ఇచ్చారు, ఒక లేడీ గవర్నర్ ఇచ్చారు, ఒక లేడీ ప్రైమ్ మినిస్టర్ ఇచ్చారు. దాన్ని బట్టి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఆన్సర్లు. అలాంటి సందర్భంలో ఎక్స్పెక్ట్ చేసినా చేసినా లాస్ట్ కంప్లీట్ గా మనకి ఏమీ తెలియలేనప్పుడు ఇక్కడ ఇప్పుడు కూడా ఫస్ట్ ప్రాధాన్యత ఎలా ఇవ్వాలి అంటే చూడండి, ఏ Competative ఎగ్జామ్ అయినా సరే మనం ఎక్కువ చూస్తే సి పర్సంటేజ్ ఇప్పుడు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఏ Competative ఎగ్జామ్ అయినా మీరు ఒకసారి ప్రీవియస్ పేపర్లు కానీ అవన్నీ ఒకసారి చెక్ చేసి చూడండి, ఫార్టీ పర్సెంటేజ్ సిఏ ఉంటుందండి ఎక్కువగా. అది మీకు కొంతమంది తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియదు. సో ఇక్కడ సికి ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుందండి. తర్వాత ఇక్కడ బికి థర్టీ పర్సెంటేజ్ ఉంటుందండి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ హండ్రెడ్ పర్సెంటేజ్ అంటే వంద మార్కులకి లేదంటే వంద బిట్లకి అనుకుందాం. వంద బిట్లు మనకి ఇచ్చాడు, వంద బిట్లలో నలభై బిట్లు సిఏ ఉంటుంది. సార్ ఖచ్చితంగా నన్ను నలభై బిట్లు ఇస్తాడంటే ఎస్టిమేషన్, అంటే ఒక రెండు మూడు అటు ఇటు అవ్వచ్చు, లేదంటే రెండు మూడు ఇటు అవ్వచ్చు. కానీ ఇక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వంద బిట్లు తీసుకుంటే వంద బిట్లో నలభై బిట్లు వరకు సి వరకు వస్తుంది, ఫస్ట్ థింగ్. తర్వాత మనకి సి కాకుండా బి పర్సంటేజ్ అంటే అంటే థర్టీ పర్సెంటేజ్ అండి, అంటే వందలో ముప్పై బిట్ల వరకు బి వస్తుంది అని మీరు గ్రహించండి. తర్వాత ఏ పర్సంటేజ్ ట్వంటీ పర్సెంటేజ్, ఇక ఫైనల్ గా D percentage ten percentage. ఏ Competative ఎగ్జామ్ తీసుకున్నా ఒక వంద మార్కులు పేపర్ ఉన్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నలభై శాతం సి అండి, ముప్పై శాతం బి, అలాగే ట్వంటీ పర్సెంటేజ్ ఏ, ఫైనల్ గా డి పర్సెంటేజ్ టెన్, టోటల్ గా హండ్రెడ్ పర్సెంటేజ్. అంటే వంద బిట్లకి మనం తీసుకున్నట్లయితే ఇప్పుడు రెండు వందల పేపర్ ఉందనుకోండి ఎగ్జాంపుల్, అంటే రెండు వందల మార్కులు అంటే రెండు వందల బిట్లు ఉన్నాయనుకోండి, రెండు వందల బిట్లు అక్కడ నలభై శాతం కాదు ఏమొస్తుంది, ఎనభై శాతం అవుతుంది. అంటే ఎనభై బిట్ల వరకు సి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి ఏంటంటే ఖచ్చితంగా ఇది ఎస్టిమేటెడ్ ప్లాన్ అండి. ఇది అంటే మాక్సిమం ఎన్ని Competative ఎగ్జామ్స్ మనం అనలైజ్ చేస్తేనే కానీ డిసిషన్ రాలేము. చాలా వరకు తెలిసే ఉండొచ్చు. మాక్సిమం ఎక్కడ చూసినా C C C C C, C తర్వాత బి, బి తర్వాత ఏ, ఏ తర్వాత ఫైనల్ గా డి. డి అనేది టెన్ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. మీ ఏ Competative ఎగ్జామ్ లో చూసుకోండి. అంటే ఇక్కడ మనకి ఏంటి, మనకి ఇక్కడ ఎంతవరకు మనం అలా తీసుకున్నాము అంటే మనకి కంప్లీట్ గా ఆ క్వశ్చన్ అనేది మనకి ఏమీ తెలియదు. తెలియలేనప్పుడు దాన్ని వదలకూడదు, ఏదో ఒకటి పెట్టాలి. ఆ ఏదో ఒకటి పెట్టే సందర్భంలో మనం ఈ దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, ఫస్ట్ సికి ప్రాధాన్యత, నెక్స్ట్ బికి, నెక్స్ట్ ఏకి, ఫైనల్ గా డికి. ఇక్కడ ఇది forty percentage C, thirty percentage B, అలాగే A percentage twenty, D percentage ten. Sir ఇంకొక డౌట్ అండి, ఇక్కడ సి ఫార్టీ పర్సెంటేజ్ అన్నారు కదండి, మనకి ఏమీ తెలీదు, డైరెక్ట్ గా సి పెట్టచ్చా అంటే మనకి అసలు ఏమీ తెలియలేనప్పుడు మన కొన్ని సందర్భాల్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఎప్పుడు కూడా బిట్ తర్వాత బిట్ ఎప్పుడు కూడా మనకి అంటే example twenty three twenty fourth మనకి తెలియదు, అంటే ఏమీ తెలీదు. Twenty fourth twenty third bit twenty fourth bit అంటే ఒకదాని తర్వాత ఒక బిట్ ఎప్పుడు తెలియలేనప్పుడు కూడా ఒక్కదానికే మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. అది సి కావచ్చు, బి కావచ్చు, ఏ కావచ్చు, డి కావచ్చు, ఏదైనా సరే అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ట్వంటీ థర్డ్ సి పెట్టాం కదా ట్వంటీ ఫోర్త్ బి పెడదామని అనుకుని చాలా మంది పొరపాటు చేస్తారు. ఆ పొరపాటు మాత్రం ఎప్పుడు చేయకండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు నేను చెప్తున్నాను. మీరు బోర్ అనుకున్నా లాగ్ అనుకున్నా సరే మీకోసం నేను చెప్పేది, నేను ఎగ్జామ్ రాయట్లే. సో ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడు కూడా వరుస సంఖ్యలో అంటే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచ్చేటప్పుడు అంటే ఒక వరుసగా రెండు సంఖ్యలు అంటే ఒక నలభై మూడు, నలభై నాలుగో బిట్టు మనకి కంప్లీట్ గా రెండు బిట్లు మనకు తెలియదు. అలాంటప్పుడు ఎప్పుడు కూడా మీరు సికి ప్రిఫరెన్స్ ఇస్తే సికి ఇవ్వండి, బికి ప్రిఫరెన్స్ ఇస్తే బికి ఇవ్వండి, ఏకి ప్రిఫరెన్స్ ఇస్తే ఏకి ఇవ్వండి. రెండు వరుస సంఖ్యలో వచ్చినప్పుడు మనకి దాని మీద కంప్లీట్ గా తెలియలేనప్పుడు ఒక బిట్ ఒకటి అంటే ఫార్టీ త్రీ బిట్టు సి పెట్టి ఫార్టీ ఫోర్ బిట్టు బి పెడతారండి. ఈ రెండు బిట్లు మనకు తెలియదు, ఈ రెండు కూడా మిస్ అయిపోతాయి మార్క్స్. సో ఎప్పుడు కూడా ఇది సి పెడితే ఇది కూడా సిఏ పెట్టండి. అప్పుడు maximum ninety percentage forty percentage కాబట్టి సికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంది. తర్వాత ఒకవేళ ఈ బిట్ మిస్ అయినా ఈ బిట్ మీకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. అది ఎప్పుడు కూడా చాలా మంది పొరపాటు చేసేది ఏంటంటే దీన్ని సి పెట్టాం కదా ఇది మార్చుదాం, ఇది బి పెడదాం, లేదంటే ఏ పెడదాం అనుకుంటారు. ఎప్పుడు అలాంటి పొరపాటు మాత్రం చేయకండి, ఓకేనా. నెక్స్ట్ ఇంకా ఇంకొక విషయం ఏంటంటే, అంటే మనకి ఎప్పుడు కూడా సార్ సిఏ పెట్టాలా, సి ఫార్టీ పర్సెంట్ సిఏ పెట్టాలా అంటే సి అని కాదండి అక్కడ. ఇక్కడ మనం ఏంటి ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, మనం ఇందాక ఫిఫ్టీ పర్సెంటేజ్ ఇది ఇది కానీ ఇది కానీ ఉంది అంటే ఏ బి మనకు తెలుసు. ఇప్పుడు ఏ బి ఇది మనకి రెండు, ఇది కానీ ఇది కానీ అని మనం అనుకున్నాం. ఇక్కడ సి కాదు డి కాదు అని మనకు కంప్లీట్ గా మనకు తెలుసు. తెలిసినప్పుడు ఏ ప్రిఫరెన్స్ ఇవ్వాలా బి ప్రిఫరెన్స్ ఇవ్వాలా అంటే మనం కన్ఫ్యూజ్ అయ్యామో లేదో అది చూసుకోవాలి, వాడు కన్ఫ్యూజ్ చేశాడో లేదో అది చూసుకోవాలి. ఇదేమీ కాకుండా అప్పటికే మనకు తోచలేదు అనుకోండి, అప్పుడు బి పర్సంటేజ్ ఏలో బిలో మీకు ఎక్కువ పర్సంటేజ్ ఏంటంటే బి పర్సంటేజ్ కాబట్టి థర్టీ పర్సెంటేజ్ బికి ఇవ్వండి. ఓకే, అంటే మనకి ఈ పర్సంటేజ్లు ఎక్కడ మనం ఎస్టాబ్లిష్ చేయాలి దాన్ని కంప్లీట్ గా అంటే ఏ గాని బి గాని మనకు తెలియలేనప్పుడు, కంప్లీట్ గా తెలియలేనప్పుడు, లేదంటే ఏ గాని డి, ఇప్పుడు ఈ బి మరియు సి మరియు కాదండి, ఏ గాని డి గాని ఇదా ఇదా మనకేమీ తెలియదు, ఏవో తెలీదు డియో తెలీదు, మొత్తానికి బి మరియు సి కాదని మనకు తెలుసు. అలాంటప్పుడు ఏ ప్రిఫరెన్స్ ఇవ్వాలా డి ప్రిఫరెన్స్ ఇవ్వాలంటే ఏ ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకంటే దీనికన్నా ఇది ఏ తెలీదు మనకి, డి తెలీదు, కంప్లీట్ గా తెలీదు. ఈ రెండు అయితే పక్కా కాదని మనకు తెలుసు. ఈ రెండిట్లో ఏదో మనకు తెలియదు, ఆ రెండు ఆన్సర్లు కూడా మనం ఎప్పుడు చూడలేదు వినలేదు. అప్పుడు ఏం పెట్టాలి అంటే ఏ ప్రిఫరెన్స్ ఇవ్వాలా డి ప్రిఫరెన్స్ ఇవ్వాలా అంటే ఇక్కడ ఏకి ట్వంటీ పర్సెంటేజ్ కాబట్టి ఏకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. సార్ ఇంకొక మళ్ళీ లాస్ట్ పాయింట్ ఇంకో విషయం చెప్తున్నాను, అంటే ఇక్కడ మనం ఎంచుకున్న పర్సంటేజ్ ఏ విధంగా ఎంచుకోవాలి అంటే మనకి ఏ కాదు బి కాదు, సియా డియా, సి ప్రిఫరెన్స్ ఇస్తాం. తర్వాత ఏ కాదు డి కాదు, బియా సియా, సి ప్రిఫరెన్స్ ఇస్తాం. తర్వాత బి కాదు డి కాదు, ఏకి సికి ప్రిఫరెన్స్ ఇస్తాం. అప్పుడు ఈ రెండిట్లో ఏది ప్రిఫరెన్స్ ఇవ్వాలనేది పర్సంటేజ్ బట్టి ఇవ్వండి. నెక్స్ట్ అంటే మనం నాలుగిట్లో రెండు ఆటోమేటిక్గా రెండు కాదని అనిపించ అనిపిస్తుంది మనకి. ఆ రెండు తీసేసినప్పుడు మిగిలిన రెండేవో మనకు తెలియనప్పుడు పర్సంటేజ్ బట్టి ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత రెండు వరుస సంఖ్యలో వచ్చినప్పుడు ఎప్పుడు కూడా ఒకటే పెట్టండి, అది బియో సియో సంథింగ్. నెక్స్ట్ ఇంకా ఫైనల్ గా లాస్ట్ గా మీకు చెప్పేది ఏంటంటే, డి ఎప్పుడు కూడా ఏ సందర్భంలో వస్తుంది అని చాలా మందికి మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు. పైవేవి కావు, ఇతరవేవి కావు, లేదంటే పైవన్నీనా అనే సందర్భాల్లో ఎప్పుడు కూడా మ్యాక్సిమం డి ఉంటుంది. చాలా మంది అబ్జర్వ్ చేసే ఉంటారు, దీన్ని కరెక్ట్ అయి ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చాలా కొన్ని Competative ఎగ్జామ్ చూస్తుంటాం. టెన్త్ క్లాస్ ఇప్పుడు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ బిట్ బిట్లు కానివ్వండి, ఇంటర్మీడియట్లో కానివ్వండి, లేదంటే సంథింగ్ టెట్లో కానివ్వండి, డిఎస్సీలో కానివ్వండి, ఏ కాంపిటేటివ్లో మనం చూసుకున్నా ఎప్పుడు కూడా డిహెచ్ఏ సందర్భాలు ఎప్పుడు కూడా ఒకటి మనకి అంటే కంప్లీట్ గా డి పెట్టమని నేను సందర్భం నేను చెప్పట్లేదు. అంటే అక్కడ ఎలా అనుకున్నాం, ఏ కాదు బి కాదు, ఆ సిఆర్ డిఆర్ మనకు తెలియదు, లేదంటే ఈ అన్నిట్లో ఏది కూడా మనకు తెలియదు. అలాంటి కొన్ని సందర్భాల్లో మనం ఆలోచించండి, ఏకాగ్రతతో ప్రశాంతంగా ఆలోచిస్తే డీకి వచ్చే సందర్భాలు మ్యాక్సిమం ఈ టెన్ పర్సెంటేజ్ ఎక్కువ ఏముంటాయో తెలుసా అండి. అంటే పది బిట్లలో ఖచ్చితంగా ఆరు ఏడు బిట్లు ఎలా వస్తుందంటే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మళ్ళీ ఆ సందర్భం ఎలా తీసుకోవాలి అంటే, ఇప్పుడు మనకి సి కాదు డి కాదు కంప్లీట్ గా తీసాం, డిలీట్ చేస్తాం. అప్పుడు డి గురించి మనం ఆలోచించడం జరగన దాన్ని డీని లెఫ్ట్ చేసేస్తాం. అప్పుడు ఏ కా బి కానీ మనం ఆలోచిస్తాం. ఆ విషయంలో మనం పర్సంటేజ్ బట్టి ప్రిఫరెన్స్ ఇస్తాం. అలా కాకుండా ఇక్కడ నాలుగు మనకు తెలియదు. నెక్స్ట్ డి వచ్చే ఎక్కువగా ప్రాధాన్యత సందర్భాలు ఏంటంటే పైవేవి కావు, లేదంటే పైవన్నీని, లేదంటే ఏ మరియు బి, ఇలాంటి సందర్భంలో డిలో ఉన్నవన్నీ కూడా మ్యాక్సిమం ఒక పది బిట్లు వస్తే అందులో ఆరు ఏడు బిట్లు ఇలాంటి సందర్భంలో డి వస్తుంది. అది అబ్జర్వ్ చేయండి, అలాంటి టెక్నిక్స్ యూజ్ చేయండి. అంటే నేను చదవద్దు, చదవకుండా ప్రిపేర్ అవ్వకుండా వెళ్ళి ఎగ్జామ్ రాయమని నేను చెప్పట్లా. మనం కష్టపడి ఎంత కష్టపడి ప్రిపేర్ అయ్యినా అంటే దేవుని అనుగ్రహం కూడా మనకు కావాలి. అది ఏ దేవుడైనా అనుగ్రహం కావాలి. అంటే మనం చేసిన బట్టి మంచి కూడా జరుగుతుంది అండి సంథింగ్. అయితే దేవుని అనుగ్రహం అంటే ఏంటి? లక్. ఆ లక్ అనేది ఏంటి? ఇలాంటి కొన్ని లక్స్ మన ట్రిక్స్ తో ఉపయోగించుకుంటే ఆ లక్ కూడా మనకి మనకు అనుకూలంగా మార్చుకోవాలి. ట్రిక్స్ ని ఎప్పుడు యూజ్ చేయాలి? ట్రిక్స్ ని యూజ్ చేసుకొని మన లక్ని మన వైపు తిప్పుకోవడం కోసం. అంటే మన ప్రిపరే మనకి ఎలాగా చదివిన టైం అయిపోయింది, ప్రిపరేషన్ కాలం అయిపోయింది, గడిచిపోయింది, మొత్తం అంతా అయిపోయింది, ఎగ్జామ్ రాస్తున్నాం. ఎగ్జామ్ రాసేటప్పుడు ఏంటి, మనం ఎంత కష్టపడి చదివినా లక్ కూడా అనుగ్రహించడం అంటే ఏంటి, మనకి కొన్ని తెలియలేని బిట్లు మన వైపు మరల్చుకోవడానికే ఈ ట్రిక్స్ అన్ని ఉపయోగించమని చెప్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్?
ఏ సందర్భంలో ఎలా ఆలోచించాలో ప్రశాంతంగా ఆలోచించండి. మ్యాక్సిమం రేపు ఎగ్జామ్ అయ్యే వాళ్ళకి అది నెక్స్ట్ ఏంటంటే ఆర్ఆర్బీ కావచ్చు, దేనికి ఏ Competative ఎగ్జామ్కైనా ఇదే పర్పస్తో మనం ఆలోచించగలిగితే మనం తెలియలేని సందర్భంలో కూడా మనం పాజిటివ్గా మర్చిపోగలం. ఎప్పుడు కూడా బీ కాన్ఫిడెంట్గా వెళ్ళండి. Exam all the best. ప్రశాంతంగా రాయండి. మంచి మార్కులతో డిఎస్సి విజయం సాధించాను సార్, మా నెంబర్ ఉంది సార్ డిఎస్సి లిస్ట్లో అని కాన్ఫిడెంట్గా నాకు ఒక మెసేజ్ పెట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడు సార్ నాకు ఎగ్జామ్ అంటే భయం, ఎగ్జామ్ భయం వేస్తుంది సార్, టెన్షన్ వచ్చేస్తుంది, ఇవేమి పట్టించుకోకండి. ప్రశాంతంగా పాజిటివ్గా, అంటే నెగిటివ్ని కూడా పాజిటివ్గా మలుచుకునే కెపాసిటీ మనలో సంపాదించుకున్నట్లయితే ఆటోమేటిక్గా విజయం పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ మనం మనం వెళ్ళాల్సిన లేదు, మన దగ్గరికి వచ్చి మనం చేరుకుంటుంది. Okay friends, all the best. Friends, చాలా మందికి నేను చెప్పాను, ఎవరికైనా ఏదైనా వీడియో కావాలంటే ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ దగ్గర జాయిన్ బటన్ చూడండి. జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అయ్యి మెంబర్షిప్ తీసుకుంటే వాళ్ళకి ఏ వీడియో కావాలంటే, ఏ సబ్జెక్ట్ అయినా, ఏ కంటెంట్ అయినా, ఏ టాపిక్ అయినా, ఏ Competative ఎగ్జామ్ అయినా, ఏదైనా కావచ్చు, ఏదైనా సరే ఏ వీడియో చేయమన్నా first preference is goes to join. అది గుర్తుపెట్టుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.